వన్ నాడు అవన్ నాడు ఓ ఏమను నాబెల్ మునియా నాబెల్ ఎడిక్ బందలే మన్నయ నీల నీలు లేవా మా నీలు సెలవా ఇస్తలే కనే ఒకటి గాని ఇక్కడ లేవు నీలు గా పొంచుట కనెక్ట్ already pechna model సార్ చూడండి కావాలంటే ఎవరన్నా నీళ్ళు అసలు ఈడు వారా నీళ్ళు అసలు రానే నీళ్లుగా ఈ వారాయి మొత్తం కంప్లీట్గా నీళ్ళు ఈ মানে <out> <ís through blood bleals arriver>

అక్కడ పిల్లలు నేను మా ఆయన ఉంటాను గురించి కావాలి మా పేరు చేసుకుందాం వల్ల కూడా మా ఆయన కూడా చూడండి చాలా మంది తెచ్చిపోయింది దానివల్ల అప్పుడు చాలా వచ్చింది నా పేస

చెప్పినా నేను ఆస్మెంట్స్ లో కేర్ వాడ్ లో కేర్ రోడ్ పండిస్తా వాడ్ మొత్తం తీరదు ఓకే ఫాస్వల్స్ అంటే మాట్లని సబ్ లోక లేబర్ ని అందని ఆరు నెలలు గల్కొక వాడ్ లో మూడు రోజులు మూడు రోజులు చేస్తాంది ఇప్పుడు ఏపలేదట్ల ఆల్్రెడీ కౌన్సిలర్ ని కూర్చోని చెప్పలేదెత్తన ఫోర్ ఇయర్స్ ఐదు ఇங்கோ వన్ ఇయర్ ఐదు ఏ వాడ్ కా వాడ్ కి డివైడ్ చేసుకోచ్చు కదా రాగడే కొ లేబర్ డివైడ్ చేసనే ఫాస్వల్స్ అయితది కదా అంటే ఈ వాడ్ సిక్స్ లో కుస్తా

ఒకటి ఇల్లు రెండు నీళ్లు మేడం రెండే కంప్లైంట్స్ మీకు ఏం లేదు కావాలి కిందికి ले छान खिदी दिन चालो सोलो निमल मुन सबच पछि नव लेला अनि यवरकै न मटकर मटकर जिदीस करावाले एक दिन नगर पुरा गाडी एकबार इडबार पुरा एक रोज दुई रोजले भाइ हामी नगरको फिक्स के जे गर्नु এতিয়া okay. কামা

सल adv那么 oczywiście प्पार छीव उम चhalf अपक्रिण श्हामस्अ कर लो ऑ सकत bisogगे खKKराव उह वाह익 न आपा

ਨੇ ਕੋਲੋ ਗੁਡੀ ਗਾਡ਼ ਮੀ ਕ੍ਲਾਡ ਇਚੇਨ ਰਾ । ਮੈ ਨਾਟੀ ਕਾਲੀ । ਮੀ ਕੋਲੋ ਗੁਡੀ ਗਾਡ਼ ਇਚੇਨ ਰਾ । ਮੀ ఏం లేదు అసలు ఆయన కూడా ఇంకా చేయించలేదు తల్లి డబ్బా తిరిగి మేము ఓట్లు వేయించినాం కూడా వన్ రూపాయ కూడా తీసుకోవాలి

चालू बड़ा चूस पानी न ऐसे यस करो கொஞ்சம் अरे बस लगे टारगेट देना ना 50 सेकंड इधर नाम होगा आईटीएस बाउंड्री मैडम लाइट को दे दो गुड लाइन यहां पे हमारे घर और घर का पीछे दूसरा बराबर ये क्या भी नहीं ना ये क्या आए कसो <speaks दो ग्दित था> చేసి ఎవరికి ప్రాబ్లం ఉండే కదా అవతల కావనీలో కూడా ఈజీగా అవుతుంది ఇప్పుడు ఆ డ్రైనేజ్ ఉంది అక్కడ బ్రిడ్జ్ చేసుకుంటే అవతలకి వెళ్తారు వాళ్ళు ఈ రోడ్ కంటిన్యూ ఉంటుంది ఇంత అవసరం అమ్మ ఇది ఇది పార్క్

కొంచెం సరే సంవత్సరాలు ఒక వంద సార్లు చెప్పేటాము కాలేదు లాస్ట్ మొన్న ఉండి సెంటర్లో పెట్టింది ముప్పై లక్షలు చేస్తా ఏడిగొంటా ఏంట్రా కదా చేస్తా